కళ్యాణమో దేవన దేవతల కళ్యాణమో, కళ్యాణమో దేవ కళ్యాణమో, దేవన దేవతల కళ్యాణమో, కళ్యాణమో దేవ కళ్యాణమో, దేవన దేవతల కళ్యాణమో, కళ్యాణమో దేవ కళ్యాణమో, దేవన దేవతల కళ్యాణమో.
అయిపోదు ప్రాణాసాకి. గండి కోటకు నేను కార్యాతేనైపోదు ప్రాణాసాకి. నీవు నిండు గర్భవతి ఎటులా నుండు ఓ బామ ప్రాణాసాకి. నీవు నిండు గర్భవతి ఎటులా నుండు గాని ప్రాణాసాకి.
నాదా ప్రాణేశ్వరా, నాదా ప్రాణేశ్వర.
ఏమంటున్నావు?
నేను గండికోటకు యుద్ధానికి పోతా అంటున్నావా?
యుద్ధానికి పోతా అంటున్నావు కదా గండికోటకు.
డైరీ.
ఇప్పుడు గండికోటకు యుద్ధానికి పోవాలి కదా, నీతోటి చెప్పి పోదామని నీకు చెప్తున్నాను కదా.
భవాలారుగురుండ ప్రైనంబూనికేల ప్రాణానాదా. ఆ భవాలారుగురుండ ప్రైనంబూనికేల ప్రాణానాదా. నీవు ఈవేళ ప్రయాణంబు ఈవేళ మనుడి ప్రాణానాదా. నాదా ప్రాణేశ్వరా.
ప్రాణసఖి. ఓ ప్రాణసఖి ఏమంటున్నావు?
వద్దంటున్నానయ్యా.
వద్దంటే ఇప్పుడు వద్దంటే మా అన్నలతోటి పోవాలి కదా, అక్కడ యుద్ధం చేసి నేను రావాలి కదా.
అలాగనా పాడుతుని ఏం ఉన్నావు ఎటు
అన్నలతోటి వచ్చతా నేను సన్నుతాంగి. నాలతో ఏగి అరగి వచ్చదా నేను సన్నుతాంగి.
సందు తాంకిలో నేను సెలవు పోయేదా?
ఓ సన్ను తాంగిరా నన్ను పొమ్మని సెలవివే ప్రాణసాకి.
నాదా ప్రాణేశ్వరా నాదా, ఎట్లాగూ అన్నలతో నేను యుద్ధానికి పోతానంటున్నావా?
ఏమంటున్నావు? దానికి పోతానే నేను నీతోటి చెప్తానికే వచ్చినా కదా.
మాట్లాడు మాట్లాడు.
ఇప్పుడు యుద్ధానికి పోతాందే నీ తోటి చెప్తానికే వస్తాయి.
ప్రాణానాదా
అయ్యో నిన్ను
నిన్నడ సీనేనొక్క నిమిషమరువజాల ప్రాణానాదా.
నా మనములో దుఃఖము మరి మరి సమీపించే.
నా మనమో నా దుఃఖంబు మరి సంభావించేను ప్రాణానాదా.
ఆ విధంగా
రాగమెత్తు రాగమెత్తు రాగమెత్తు.
ఓ ప్రాణసఖి,
నాదా ప్రాణేశ్వర,
నీకు ఇంత దుఃఖమేలా?
నువ్వు యుద్ధానికి పోతానంటే నా మనసు ఒప్పుతలేదు.
నీకు ఇంత ఇంత నీకు మనసు ఒప్పుతలేదంటే ఇప్పుడు మా అన్నలు కూడా నన్ను కూడా ఒప్పుకుంటలేరు కదా.
అన్నలను పంపి వాళ్ళు పెద్దోళ్ళు, నువ్వు చిన్నోని ఉండు, ఇంటికాడనే ఉండు.
మరి నువ్వు నన్ను కూడా అర్థం చేసుకోవాలి, అక్కడ కూడా అర్థం చేసుకోవాలని నిన్ను వచ్చి నీకు చెప్తున్నాను కదా.
కన్నీరు చాకే కలిగి
అమ్మా కన్నీరు అది కేకలకి రోని ఇంకా ప్రాణసాకి.
ప్రాణసఖి నీకు ఉన్న భయం ఏమి? కొన్నాళ్ళకే
నేను కొండలకే వద్దు ఉన్న భయమేమే ప్రాణసాకి.
నేను కొండలకు ఉన్న భయమేమి ప్రాణసఖి.
నాదా ప్రాణేశ్వరా.
నేను కొన్నాళ్ళకే పోయి వద్దు కదా, నీకు ఉన్న భయం ఏముంది, అంత భయపడేది ఏముంది?
నేను మొత్తమే వద్దంటున్నా, నువ్వు నేను పోయొస్తా నేను పోయొస్తా అంటున్నా.
నువ్వు మొత్తమే వద్దా అంటే
కన్నులా దురుచుండే ప్రాణానాదా. మన్నించు నా కూడి కన్నుల్లా దురుచుండే ప్రాణానాదా.
ఏందైనా
నీవు ఎన్నైనా ప్రయాణంబు ఈ వేళ మనుడి ప్రాణానాదా.
ఎన్నైనా ప్రయాణం పోయి వేళ మనుడి
నాదా ప్రాణేశ్వరా.
అంటే ఏ విధమైనా కానీ ఈ రోజు మాను అంటున్నావా?
మను ఎక్కడ పోవద్దు.
మాను అంటే నేను మాంతందుకు మా అన్నలతోటి ఏగి అక్కడ గండికోటకు పోయి నేను యుద్ధానికి పోంది నడవదు కదా.
చెప్పు.
సమస్య జలజాక్షి అని విట్వ సమస్య పడనేలా ప్రాణసాకి. అమ్మ జలజాక్షి అని విశ్వ సమస్య పడనేలా ప్రాణసాకి.
ఇలా నువ్వు పోతే వాళ్ళ ఈశుడు గలడు ఇంకా.
ఓ ఇలలో పోషవర ఈశుడు గలడమ్మ ప్రాణసాకి.
నాదా ప్రాణేశ్వరా. నాదా తప్పకుండా పోయి వస్తాను అంటున్నావా?
ఇళ్ళలు పోషవర ఈశుడ మన కలడని నేను చెప్పిపోతున్నాను కదా ఆ నమ్మకంతో.
సరే పోయిరా పో.
ఈ గీటు తర్వాత నువ్వు గీటు లోపలనే ఉండాలి. ఏ ఇబ్బంది వచ్చినా ఎక్కడ వచ్చినా కానీ గీటు దాటి ఎవరు వృక్షానికి వచ్చినా నువ్వు వృక్షం వేయకుండా నీ ఇంటి లోపలనే ఉండాలి నేను వచ్చిందాకా
సరే ఉంటా.
అని చెప్తున్నాను కదా.
ఓకే పోయిరా పో. కోరా రాజిత చలంద్రుడు రారా నన్నేలు కోరా.
రాజితాచలేంద్రుడు రారా నన్నేలు కోరా. రారా రారా పనిహారా నన్ను దూరపరచకాని ఇచ్చటికి రారా నన్నేలు కోరా. ఆమేలా కఠినంబు దల్ప మకరాత్మజ తేజ మేలా కఠినంబు దల్ప. చాలా బ్రతిమాల చేసవు నా తండ్రి ఇటు రారా నన్నేలు కోరా. నీష్టా బోనాడాకుండా నీష్టా బోనాడాకుండా జేయుము రామ్రొక్కెద నిష్టా బోనాడాకుండా. జేయుము రామ్రొక్కెద నిష్టా బోనాడాకుండా. రారా నన్నేలు కోరా రాజితాచలేంద్రుడు రారా నన్నేలు కోరా. ఈ భక్తి ఈ కష్టమును శష్టముగా శిరమున నేర్పించుము రారా నన్నేలు కోరా. రాజితాచలేంద్రుడు రారా. ధరను ఎంకాటారావు పురి నిలయేసారా ధరను ఎంకాటారావు. శంక ఆ శంక నీవింకా నా వంక తల్పక శీఘ్రమున రారా నన్నేలు కోరా. రాజితాచలేంద్రుడు రారా నన్నేలు కోరా.
వాయి మొత్తం
స్వామి, ఎవరు మీరు?
ఆ యొక్క పురాణ నాటకర్త ఎవరా?
हाँ
ओ यादा शर्मैया का ओ बुड्ढा बुड्ढा है, बहुत अच्छा आदमी है।
क्या हुआ? हाँ, मर जाओ।
ओके।
हाँ, ओके, मर जाओ।
उसको वो फैमिली मेंबर को एक बार बोल बनो।
हाँ। हाँ। అది కరో. మళ్ళీ వాళ్ళ కుటుంబందు, వాళ్ళ భూమి అందు, కుటుంబం వాళ్ళ సమస్తానం జై బాబా.
ఈ మునిపంపుల గ్రామ యక్షగాన కళాకారులైన గ్రామ పుర ప్రముఖులు అమరులైనట్టి వారికి, వారందరికీ కూడా ఒకసారి మన యక్షగాన మునిపంపుల ఉప్పలయ్య గారి సమక్షంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నింటికీ కూడా వారి ఆశీస్సులు ఉండాలని పదే పదే మునిపంపుల యక్షగాన కీర్తిశేషులకు ఒక్కసారిగా జోహార్లు బోలో. यही नाम दुनिया में रह जाएगा, यही नाम, यही नाम दुनिया में रह जाए, यही नाम। मुस्ताफिर, मुस्ताफिर, मैं आया तो बोना मुस्ताफिर. ए, राव जी। अल्लाह के, अल्लाह के नाम, अल्लाह के नाम, చల్లంగా నుండాలి అల్లా కే నామ్. అల్లా కే నామ్, అల్లా కే నామ్, చల్లంగా నుండాలి అల్లా కే నామ్.
అలాగే నామ్, అలాగే నామ్, చల్లంగా ఉండే అలాగే నామ్.
పాడి పంటల్లో పదిలంబే, పాడి పంటల్లో పదిలంబే, పాడి పంటల్లో పదిలంబే, పాడి పంటల్లో పదిలంబే, పడుచు పిల్లల్లో పదిలంబే, పడుచు పిల్లల్లో పదిలంబే, గ్రామ పెద్దల్లో చల్లంగా, నుదుట కుంకుమ చల్లంగా,
అలాగే నామ్. అలాగే నామ్. అలాగే నామ్. అలాగే నామ్.
అల్లా కే నామ్, అల్లా కే నామ్, చల్లంగా ఉండాలి అల్లా కే నామ్.
అలాగే నామ్, చల్లంగా ఉండాలి అలాగే నామ్.
అల్లా కే నామ్, అల్లా కే నామ్, చల్లంగా ఉండాలి అల్లా కే నామ్.
అలాగే నామ్.
ఏయ్! ఈ యొక్క ఊపంతా చంపుకొని. సంగు, సంగు.
సంగు.
అరే, ఈ చేతిలో కట్టె, ఆమె చేతి మీద, భుజం మీద నా చెయ్యి ఉంటే స్వర్గం నా కళ్ళ ముందు ఉంటది.
అచ్చా, వాళ్ళని పిలవంటావా?
ఆ, పిలువు.
అమ్మా!